హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే పాతకాలం నాటి పద్ధతిలో పుల్లట్లు తయారు చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మేము చిన్నప్పుడైతే రూపాయికి నాలుగు పుల్లట్లు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే కనుక మనకి బయట బళ్ళ మీద కానీ అలాగే సైకిళ్ళ మీద కానీ ఒక్కొక్క పుల్లట్టు వచ్చేసి ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. టేస్టీగా ఉండే ఈ పుల్లట్లను ఇంట్లోనే సింపుల్గా పాతకాలం నాటి పద్ధతిలో తయారు చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ రేషన్ బియ్యంని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా అయితే కడుక్కోవాలండి. ఎందుకంటే ఈ రేషన్ బియ్యంలో కాస్త డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నీట్గా అయితే ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఏదైనా కప్పు కానీ లేదా గ్లాస్ కానీ మెజర్మెంట్ తీసుకొని ఇలా కొలుచుకోవాలండి. నేనైతే ఒక కప్పుతో రెండు కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకొని ఇలా శుభ్రంగా చేత్తో బియ్యాన్ని ఈ విధంగా నీట్గా అయితే కడుక్కోవాలండి. బియ్యాన్ని ఈ విధంగా బాగా నీట్గా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి. బియ్యంలో నీళ్ళేం లేకుండా ఇలా నీట్గా అయితే వంపేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కొంచెం పులిసిన పెరుగు వేసుకోండి. పులిసిన పెరుగు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నీళ్ళను కూడా పోసుకోవాలి. మీరు ఒకవేళ పెరుగు లేదనుకుంటే రెండు కప్పుల వరకు మజ్జిగనైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పెరుగులో బియ్యం కలిసే విధంగా బాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మీకు టైం ఉందనుకోండి ఒక నైట్ అంతా నానబెట్టేసేయండి. చక్కగా బియ్యం అనేవి పెరుగులో నాని ఈ పుల్లట్లు అనేవి బాగా టేస్టీగా ఉంటాయండి. టైం లేకపోతే మాత్రం ఖచ్చితంగా నాలుగు గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపి మూత పెట్టేసి చక్కగా నానబెట్టుకోండి. నేనైతే కనుక ఒక నైట్ అంతా నానబెట్టేసానండి. చక్కగా మనకి మినప్పప్పుతో పని లేదు. ఒకవేళ బియ్యంతో వేసాము దోశలు గట్టిగా ఉంటాయేమో అలా అని ఏముండదండి. మనం పెరుగు వేసాం కాబట్టి దోశలు మనకు సాఫ్ట్గానే ఉంటాయి. నేను ఒక నైట్ అంతా నానబెట్టానండి. మార్నింగ్ లేచిన తర్వాత అయితే చూపిస్తున్నా చూడండి. మనకి బియ్యం అనేవి చక్కగా నానిపోయినాయి అండి పెరుగులో. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే కనుక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇంకా ఇందులో మీరు ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ పెరుగు అలాగే కొన్ని వాటర్ కూడా పోసాం కదండి, చక్కగా వీటితోనే మనకి పిండి అనేది మెత్తగా గ్రైండ్ అవుతుంది. వాటర్ వేసారంటే కనుక పలచన అయిపోతుందండి. ఇలా వాటర్ ఏమి వేయకుండా మొత్తం కూడా బాగా మెత్తగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా బరక అనేది ఉండకూడదు. చూడండి, ఇలా వేలుతో పట్టుకుంటే ఇలా మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా వచ్చేంత వరకు బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేస్తేనే మనకి దోశలు అనేవి సాఫ్ట్గా ఉంటాయండి. కొంచెం బరకగా ఉందంటే మనకి దోశలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ జార్ని తొలిపి ఆ నీళ్ళను కూడా ఇందులో పోసుకోండి. మనకి ఇంకా వాటర్ ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి చూడండి దోశ పిండి బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలి. కాస్త పలచగానే ఉంటుందండి, గట్టిగా అయితే అస్సలు ఉండదు. ఈ పిండి అనేది ఈ విధంగా పలచగా ఉంటేనే మనకి పుల్లట్లు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మీరు తీసుకున్న పిండికి సరిపోను కూడా సాల్ట్ అనేది వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి.
జీలకర్ర వేసిన తర్వాత ఈ సాల్ట్ జీలకర్ర అంతా కూడా కలిసే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర వేయడం మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట సేపు అలా పక్కన పెట్టేయాలండి. మీకు టైం లేదనుకోండి వెంటనే అయినా వేసుకోవచ్చండి. మనం పెరుగు వేసాం కాబట్టి పుల్ల పుల్లగా బాగానే ఉంటాయండి. లేదు ఇంకా టైం ఉంది అనుకుంటే కనుక ఒక గంట సేపు ఇలా మూత పెట్టి పక్కన పెట్టేశారనుకోండి, పిండి అనేది ఇంకొంచెం పులుస్తుంది. అప్పుడు పుల్లట్లు ఇంకా టేస్టీగా ఉంటాయండి. నేనైతే కనుక ఒక గంట సేపు పక్కన పెట్టాను. గంట తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది మనకి ఈ విధంగా ఉంది, కొంచెం పులుస్తుందండి. ఇలా పులిసిన తర్వాత ఒకసారి గెరెటతో మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకోండి. పెనం కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు చుక్కల వరకు ఆయిల్ వేసుకొని ఇలా ఒక టిష్యూ పేపర్తో కానీ లేదా కాటన్ క్లాత్తో కానీ నీట్గా తుడిచేసేయండి. తుడిచిన తర్వాత పిండిని ఒకసారి గెరిటతో ఇలా కలుపుకుంటూ మనం దోశలు అయితే వేసుకోవాలండి. ఒక గెరిటెడు పిండి వేసి ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా వేసుకోండి. పుల్లట్లు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి మనం ఇది అట్టునైతే కాల్చుకుందామండి. మీరు అవసరమైతే ఆయిల్ వేసుకోండి, నేనైతే ఆయిల్ వేయలేదండి. ఆయిల్ వేయకపోయినా కూడా మనకి దోశలు అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకోవడమేనండి. ఇలా రెండు వైపులా కూడా కొంచెం కాలిన తర్వాత దోశని తీసేసి మళ్ళీ కూడా ఇంకొక దోశ వేసి చూపిస్తున్నా చూడండి. కొంచెం మందంగా వేసుకోండి, మరి పలచగా పేపర్ దోశలా వేయొద్దు. కొంచెం మందంగా ఉంటేనే మనకి దోశలు అనేవి బాగుంటాయండి. ఇప్పుడు మూత పెట్టేసేసి ఈ దోశను కాల్చుకుందాము. తర్వాత మూత తీసి మరొక వైపుకు తిప్పుకోండి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకా మూత పెట్టాల్సిన అవసరం ఉండదండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ దోశలకు కాంబినేషన్గా పల్లీ చట్నీ అయినా లేదా కొబ్బరి చట్నీ అయినా మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ ఈ పుల్లట్లలోకి మాత్రం పలచగా ఉన్న చట్నీ అయితే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకి మనం చిన్నప్పుడు తినే పుల్లట్లను అయితే సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఇలా అయితే తయారు చేసుకున్నాం కదండి. మినప్పప్పుతో కూడా పని లేదండి. చక్కగా మనం ఒక కప్పు పెరుగుతో అయితే ఇలా దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మినపప్పు వేయలేదు, దోశలు గట్టిగా ఉంటాయేమో అని అస్సలు అనుకోవద్దండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. పెరుగు వేసాం కదండి, పెరుగు వేసాం, కొంచెం పిండి కూడా పులిసింది కాబట్టి దోశలు అనేవి మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో పుల్లట్లను తయారు చేయండి. చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.